La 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 la.
తమ్ముడు తమ్ముడు, ఇప్పుడు పిల్లలను తీసుకొని బయటికి వెళ్దామా?
ఆ సరే అన్నయ్య, ఎక్కడికి షాపింగ్ కా?
ఆ అవునరా తమ్ముడు.
Uh-oh.
ఏ జాలీ పిల్లలకి. అన్నయ్య అన్నయ్య, సీత గీతలకి ఒక మాట చెప్పాలన్నయ్య.
ఆ సరేరా తమ్ముడు.
అబ్బా, ఇవాళ ఏంటో ఇంత టైట్గా అనిపిస్తుంది. చెల్లి చెల్లి, ఏం చేస్తున్నావు ఇంట్లో? ఇవాళ ఎక్కడికి వెళ్దాం అనుకున్నాము? బయటికి రా ఒకసారి.
ఏంటక్క ఇంత గోల గోల పెడుతున్నావు, చెప్పు తొందరగా.
నువ్వు ఫస్ట్ బయటికి రా, అప్పుడు చెప్తాను నీకేంటో.
అక్క ఇంట్లో వర్క్ చేస్తున్నాను కదా అక్క.
ఓకే ఓకే సరే, కానీ బయటికి అయితే రా ఫస్ట్.
అబ్బా ఏంటక్క గోల గోల చేస్తున్నావు?
ఏంటి సీత, ఇవాళ ఎక్కడికి వెళ్దాం అనుకున్నావు తెలీదా నీకు? షాపింగ్కి వెళ్దామని అనుకున్నాం కదా.
అవును కదా అక్క, నేను మర్చిపోయాను. నడువు తొందరగా వెళ్దాము. అయినా వీళ్ళు ఎక్కడికి వెళ్ళారక్క?
అయ్యో పైన ఉన్నట్టున్నారు.
అవునా, సరే తొందరగా వెళ్దాం నడువు. వీళ్ళకి ఒకటి చెప్పేసి వెళ్దాం నడువు.
ఈ స్టెప్స్ ఎక్కి ఎక్కి చాలా టైర్డ్ అయిపోతున్నాను.
అక్క ఈ స్టెప్స్ ఎక్కలేక చచ్చిపోతున్నాను.
అవునే చెల్లి, నాకు కూడా అంత టైర్డ్ అనిపిస్తుంది. లిఫ్ట్ పెట్టించుకోవాలి నెక్స్ట్ ఇయర్ వరకు.
సరే అక్క, తొందరగా పెట్టించుకుందాము.
ఇప్పుడైతే షాపింగ్కి వెళ్దాం, ఓకేనా అందరం కలిసి?
ఆ మేము కూడా అదే అనుకున్నాము.
ఏమండి, మన చిన్ను ఎక్కడా?
ఏమోనే, కౌతో ఆడుకుంటున్నట్టున్నాడు పైన.
చిన్ను చిన్ను ఎక్కడున్నావు? తొందరగా రా.
మమ్మీ నేను పైన ఉన్నాను, కౌతోటి ఆడుకుంటున్నాను మమ్మీ.
త్వరగా కిందికి రా నాన్న, మనం షాపింగ్కి వెళ్దాం.
హై షాపింగ్, నేను వస్తాను మమ్మీ. ఆగు వస్తున్నాను మమ్మ. Tick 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 tick. Hey jolly mummy, తొందరగా వెళ్దాము, తొందరగా వెళ్దాము నువ్వు.
ఓకే చలో
వెళ్దామా? వెళ్దాం, అందరం కలిసి వెళ్దాం, తొందరగా నడవండి. అక్క ఈరోజు పాప సైలెంట్ గా ఉందేంది?
అలా కాదు నాన్న, నిన్న నైట్ నుంచి ఎగ్జిబిషన్కి వెళ్దామని అంటుంది తను, అందుకే అలా ఏడుస్తుంది అనమాట.
అవునా అక్క, సరే సరే, షాపింగ్ అయిపోయాక వెళ్ళిపోదాం మనం అక్కడికి.
మనం బయలుదేరదాం, ఓకేనా?
ఓకే అండి.
Okay. Hi hi jolly daddy, jolly daddy.
Wow, shopping malls ఎంత బాగున్నాయండి.
ఈ షాపింగ్ మాల్కి వెళ్దామా?
ఇక్కడే ఇక్కడే ఆపండి.
సరే సరే వెళ్ళు.
చెల్లి చెల్లి షాపింగ్ మాల్ చాలా బాగుంది కదా?
అవునక్క, చాలా అంటే చాలా బాగుంది.
చాలా నచ్చేసింది నాకైతే. ఈ శాండిల్స్ చాలా బాగున్నాయి. ఏమండి ఏమండి, ఆ శాండిల్స్ ఫస్ట్ తీసుకుందాము.
ఓకే ఓకే, అవి ఫస్ట్ తీసుకోండి, తర్వాత ఇవి ఆలోచించండి. ఓకేనా గీత, సీత?
Okay okay.
తమ్ముడు తమ్ముడు ఇటు చూడరా, ఎంత బాగున్నాయో ఫ్రాక్స్ పిల్లలకి. ఆ అన్నయ్య తీసుకుందాం అన్నయ్య.
అక్క ఫస్ట్ బట్టలు చూద్దామే.
వావ్, ఆ శారీ బాగుంది చెల్లి. చెల్లి చెల్లి ఫస్ట్ అయితే మనము శారీస్ తీసుకుందాము, తర్వాత పిల్లలకి మన హస్బెండ్స్కి తీసుకుందాము, ఓకేనా?
సరే అక్క. ఎక్స్క్యూజ్ మీ, మీకు ఏం కావాలండి?
మాకు పట్టు శారీలా చూపించండి మా అక్కకి నాకు.
ఇప్పుడేం ఫెస్టివల్ అండి ఇంత త్వరగా తీసుకున్నారు?
రాబోయేది దసరా కదండి, దసరా అనేసి మేము బిఫోర్ తీసుకుంటున్నాం అన్నమాట.
దసరాకి ఇంకా టైం ఉంది కదా అండి, ఇంకా దసరాకి ఆఫర్స్ కూడా ఉంటాయి. ఇంత త్వరగా ఎందుకు తీసుకున్నారు? 1 మంత్ ఉంది కదండి.
పర్లేదండి, మాకు చూపించండి.
ఇప్పుడు మీకు ఏ మోడల్ కావాలండి? చాలా టైప్స్ ఉన్నాయి. ఈ మోడల్ కొత్తగా వచ్చిందండి, చూడండి ఒకసారి. చూడండి మేడం, ఇదే న్యూ మోడల్. చూడండి మేడం, ఇలా అయితే డిజైన్కి వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో.
వావ్, చాలా బాగుంది.
అక్క మనం ఇదే తీసుకున్నాం అక్క.
ఓకే నాన్న, నీ ఇష్టం.
మేడం మీకు ఇది ప్యాక్ చేయమంటారా? ఇంకోసారి చూపించనా?
నెక్స్ట్ ఇంకోటి కావాలి, ఆ పై బాక్స్లో ఉంది చూడండి, అది ఇవ్వండి.
ఓకే మేడం, ఇస్తున్నాను.
అది అంటే నేను మా చెల్లి సేమ్ వేసుకుంటాము. బాక్స్లోకి తీయండి.
ఓకే మేడం, తీస్తాను. ఒక్క నిమిషం ఆగండి మేడం, ఇది తీసిస్తాను. ఇది పైకి ఉంది చూడండి మేడం, ఇదే కొత్తగా వచ్చిందనమాట శారీ. చూడండి ఎంత బాగుందో. మేడం దీనికి బ్లౌజ్ కావాలంటే ఇక్కడ ఉంది చూడండి.
ఇదిగోండి.
వా, ఓకే తీయండి అది.
ఓకే మేడం, చూడండి మేడం ఎంత బాగుందో. చూడండి మేడం, సేమ్ బ్లౌజ్ అంటే ఇదే మేడం, చూడండి.
అంటే దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ ఇదనమాట. అంటే ఈ శారీలో రాలేదా?
లేదు మేడం, మేము ఇలా పక్కకు వస్తుంది అనమాట బార్డర్.
ఓకే ఓకే, ఇచ్చేసేయండి, ఇది ప్యాక్ చేసేయండి.
ఇది కూడా ప్యాక్ చేయాలా మేడం?
అన్నీ చేయండి. ఇంకో శారీ, ఇంకోటి ఏంటంటే పట్టు శారీ, ఇంకోటి బ్లౌజ్ ఇవ్వండి, అయిపోతుంది.
ఓకే మేడం, దీని మీదకి ఇది బ్లౌజ్ మేడం, చూడండి సేమ్ అన్నట్టు.
ఓకే ఇచ్చేయండి తొందరగా.
Okay madam. Madam ఇంకేం కావాలి మీకు? శారీస్
లేదండి, ఇప్పుడు శాండిల్స్, షూస్ మా పిల్లలకి అవి తీసుకుని వెళ్తాం. చిల్డ్రన్స్ బట్టలు ఎక్కడండి?
ఇక్కడ సైడ్ ఉన్నాయి మేడం.
ఎక్కడండి చూపించండి అక్కడ. ఓకే ఓకే
ఓకే అండి, తీసుకుంటాం మేము.
పిల్లలకి ఈ ఫ్రాక్స్ చాలా బాగున్నాయి, ఇవే తీసుకుందాం. ఓకేనా?
ఓకే అండి.
త్వరగా తీసుకోండి, వర్షం పడేలా ఉంది.
తొందరగా చూపించండి మేడం టోపీస్. అలాగే మేడం చూపిస్తాను. అంటే టోపీస్కి ఎక్కడ వెళ్ళాలి? ఇప్పటిదాకా మీకు శారీస్ చూపించాను కదండి, అక్కడికే వెళ్ళాలి. సరే అండి, వెళ్తున్నాను. చూడండి మేడం టోపీస్ ఎంత బాగున్నాయో. అవునండి, చాలా బాగున్నాయి టోపీ. మేడం నేను అది ప్యాకింగ్ చేసేసాను అన్ని. ఇంకేం కావాలి మేడం?
నెక్స్ట్ కుర్తాలు కావాలి.
అవునా మేడం, ఇస్తాను. ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి మేడం. అలాగే మేడం.
ఓకే, ఆరెంజ్లో ఉంది చూడండి అదే.
ఇంకా మేడం?
ఇంకా అంతే అండి, చాలు. ఇప్పటికే బిల్ ఎక్కువైంది. పిల్లలకి ఫ్రాక్స్ అవి ఇవి తీసుకోవాలి ఇంకా.
సరే మేడం, ఇది ఇవ్వండి మేడం మాకు. ఇంకేం కావాలి మేడం?
చాలండి, అంతే కావాలి. ఇది ఒకటి కుర్తా ఇచ్చేసేయండి. రెండు కుర్తాలు ఇవ్వండి. అదే లైన్లో వైట్ కలర్ ఒకటి, ఆరెంజ్ అండ్ అదే క్రీమ్ కలర్, ఇవి రెండు ఇచ్చేసేయండి.
అలాగే మేడం ఇస్తాను.
నెక్స్ట్ ఆ స్లిప్పర్స్ ఇచ్చేయండి, అయిపోద్ది.
అలాగే మేడం ఇస్తాను.
ఎటు సైడ్ అండి?
ఇటు సైడ్ మేడం.
అక్కడ ఎవరు ఉంటారు కౌంటర్లో?
కౌంటర్లోనా మేడం? మేముంటాం మేడం.
ఓకే ఇచ్చేసేయండి అక్కడి నుంచి.
Okay madam.
అక్కడికి వచ్చి ఇచ్చేసేయండి తొందరగా, మేము వెళ్ళాలి.
సరే మేడం ఇస్తాను. ఏ మోడల్ కావాలి మేడం మీకు?
నాకా ఈ మోడల్ కావాలి ఒకటి, ఈ model green colour, white colour ఒకటి. ఈ మూడు ప్యాక్ చేయండి. షూస్ మూడు జతలు. చిల్డ్రన్స్ కాల్స్, చిల్డ్రన్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. ఇది yellow colour, pink colour shoes. మా పిల్లలకి రెండు రెండు జతలు షూస్ ఇవ్వండి. పెద్దవాళ్ళకి రెండు రెండు జతలు శాండిల్స్ ఇవ్వండి.
Okay madam.
బాయ్స్కి 1 1 జత షూస్. అంటే వాళ్ళకి ఆల్రెడీ మొన్నే తెచ్చుకున్నారు సిటీ నుంచి. ఓకే అండి, ప్యాక్ చేసేయండి తొందరగా వెళ్ళాలి.
ఓకే మేడం, ఇస్తాను మీకు. Okay madam.
Madam bill ఎంత అయింది?
సార్ టోటల్ 8000 అయింది సార్.
8000? వీళ్ళ షాపింగ్ మొత్తంకే నా మనీ మొత్తం అయిపోయినాయి. తీసుకోండి మేడం 5000, ఇంకా 3000 ఫోన్పే చేస్తాను, చూసుకోండి. ఓకేనా?
Okay sir, thank you.
Welcome madam.
Sir thank you sir, మా షాప్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే పర్లేదండి, thank you. మీకు thank you చెప్పాలి మేము. చాలా బాగా మోడల్స్ ఉన్నాయి మీ షాప్లో. షాపింగ్ మాల్ చాలా నచ్చింది మాకు.
Thank you sir.
నడవండి తొందరగా, పిల్లలు ఏడుస్తున్నారు, ఇంటికి వెళ్ళిపోదాం. అమ్మయ్య, ఇంటికి వచ్చేసాం. ఎంత టైర్డ్ అయిపోయాం కదా అన్నయ్య.
అవునరా తమ్ముడు, చాలా టైర్డ్ అయిపోయాము.
షాపింగ్ మాల్ మాత్రం చాలా బాగుంది. పట్టు శారీస్ చాలా నచ్చాయి చూడు అక్క. అది కూడా చాలా బాగుంది చెల్లి చూడు. వావ్, షూస్ చూడు, బట్టలు చూడు, పాపాయి ఫ్రాక్ బాగుంది.